నమస్కారం, పాపులర్ టీవీకి స్వాగతం. తులా రాశి వారికి ఒక అద్భుతమైన శుభవార్త. 2026 సంవత్సరంలో శని భగవానుడు మీ రాశి నుండి 6వ ఇంట్లో అంటే షష్టమ స్థానంలో సంచరించబోతున్నాడు. జ్యోతిష్య పరిభాషలో దీనిని షష్టమ శని అంటారు. ఈ గోచారం వల్ల మీ కష్టాలన్నీ తీరిపోయి విజయ పరంపర మొదలవుతుంది. అసలు 2026లో మీకు పట్టబోయే రాజయోగం ఏమిటి? శత్రువులపై మీ విజయం ఎలా ఉండబోతుంది? పూర్తి విశ్లేషణ ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిదేవుడు 2026 అంతా మీనరాశిలోనే ఉంటాడు. తులారాశికి శని 4 మరియు 5 స్థానాలకు అధిపతి, యోగకారకుడు. షష్టమ స్థాన ఫలితం. 6వ ఇల్లు రోగ, శత్రు, రుణ స్థానం. ఇక్కడ శని ఉండటం వల్ల మీ శత్రువులు నశిస్తారు, పాత అప్పులు తీరిపోతాయి మరియు అనారోగ్య సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. దృష్టి. శని తన 3వ దృష్టితో మీ 8వ ఇంటిని, 7వ దృష్టితో 12వ ఇంటిని మరియు 10వ దృష్టితో 3వ ఇంటిని వీక్షిస్తాడు. దీనివల్ల మీ ధైర్య సాహసాలు పెరుగుతాయి. వృత్తి మరియు ఉద్యోగం. వృత్తిపరంగా తులారాశి వారికి 2026 గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు ఆఫీస్లో మీ మాటే చెల్లుబాటు అవుతుంది. మీకు వ్యతిరేకంగా కుట్రలు చేసేవారు వెనక్కి తగ్గుతారు. ప్రమోషన్లు మరియు జీతాల పెంపులు ఖాయం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు ఈ ఏడాది ఉద్యోగం లభించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వ్యాపారస్తులకు కొత్త మార్కెట్లోకి మీ వ్యాపారాన్ని విస్తరిస్తారు. గతంలో నిలిచిపోయిన ప్రాజెక్టులు మళ్ళీ ప్రారంభమవుతాయి. కోర్టు కేసులు లేదా లీగల్ సమస్యలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆర్థిక మరియు ఆరోగ్య పరిస్థితి. ఆర్థికం ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా విదేశీ సంబంధాల ద్వారా లేదా గతంలో చేసిన పెట్టుబడుల ద్వారా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అప్పుల బాధ నుండి ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్యం. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి మీరు కోలుకుంటారు. శారీరక దృఢత్వం పెరుగుతుంది. అయితే శని 12వ ఇంటిని వీక్షిస్తాడు కాబట్టి కంటి సమస్యలు లేదా నిద్రలేమి రాకుండా జాగ్రత్త పడాలి. కుటుంబం మరియు సామాజిక స్థితి. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తోబుట్టువులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. శక్తివంతమైన పరిహారాలు. వచ్చిన అదృష్టాన్ని నిలబెట్టుకోవడానికి మరియు శనిదేవుని అనుగ్రహం కోసం ఈ చిన్న పనులు చేయండి. హనుమాన్ చాలీసా. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు ధైర్యం రెట్టింపు అవుతుంది. సుందరాకాండ. నెలకు ఒకసారైనా సుందరాకాండ పారాయణం చేయండి. సేవ. కుష్టు వ్యాధిగ్రస్తులకు లేదా అనాథలకు అన్నదానం చేయండి. దీపం. శనివారం నాడు నువ్వుల నూనెతో దీపారాధన చేసి వీలైతే నీలిరంగు వస్త్రాలను ధరించండి. చూశారుగా తులారాశి వారికి 2026 శని గోచారం ఎంత అద్భుతంగా ఉండబోతుందో. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ తులారాశి మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఖచ్చితమైన జ్యోతిష్య విశ్లేషణల కోసం మన పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.